హలో అండి, నమస్తే. Welcome to Bhavani garden. ఈరోజు గార్డెన్లో కొన్ని పనులు ఉన్నాయండి. అలాగే ఈ చెరుకు ఎండిపోయినవి టమాటా మొక్కలు ఉన్నాయి కదా, అవి కూడా గ్రో బ్యాగ్లు ఉన్నాయి, అవి రెడీ చేసుకోవాలి. అలాగే ఒక చిన్న హార్వెస్ట్ కూడా ఉంది, రండి చూద్దాం. నా జస్సు రావాలి జస్సు, అక్కడ నుండి అవ్వదు. ఇక్కడ టమాటాలు ఉన్నాయి కదండి, టమాటాలు చిన్నవి ఇంకా వస్తున్నాయా, మొక్క తీసేద్దామా అని చూస్తున్నాను. ఇంకో చిన్న చిన్నవి ఉన్నాయి, పెద్ద కుండీ ఏం కాదులేండి అది. అది చిన్న స్కూల్ క్యారేజ్ బ్యాగ్లో పెట్టాను, పెద్ద బ్యాగ్ అయితే ఏం కాదులేండి. ఇక్కడ చిలక తోటకూర ఉంది, తీసుకుందాం. ఇక్కడ బీరకాయ కూడా ఉందండి. మనం ఎగ్ ఆయిల్ ఇచ్చుకున్న తర్వాత చాలా వచ్చే పిందులు పాలినేషన్ చేయడం మర్చిపోవడం వల్ల చాలా తీస్తానండి చాలా. ఇక్కడ పువ్వులు ఉన్నాయి కదా, పూత తీసుకోవాలండి. ఇక్కడ ఒక చిన్నది వస్తుంది, అన్నీ చిన్న చిన్న కాయలు వస్తున్నాయి. ఇక్కడ తోటకూర ఉంది. ఈ వేసవికాలం తోటకూర చాలా బాగా వస్తుందండి. కట్ చేసేద్దాం, రావట్లే. కట్ చేస్తే మళ్ళీ చిగురు పెట్టుకొస్తుంది. చూసారు ఎంత హెల్తీగా వచ్చిందో. ఒక్కసారి విత్తనాలు వేసామంటే గార్డెన్ అంతా చుట్టేస్తాయి, ఇంక మళ్ళీ వేయనవసరం ఉండదు. ఇంక ఈ గంగవాయిల కూర కూడా అంతే. నేను మొత్తం కూర వండేస్తానండి, కొంచెం కొంచెం ఉంటుంది కాబట్టి. ఇక్కడ పాలకూర కూడా ఉంది. పళ్ళెం పెద్దది తెచ్చుకున్నాను, హార్వెస్ట్లు ఎక్కువ ఉంటాయని. ఈ ఆకుకూరలు ఏంటంటే చిన్నవి ఉన్నట్టు కనిపిస్తాయి కానీ ఎక్కువ ఉంటాయి. ఇక్కడ కూడా ఇడ్లీ కుక్కర్లోని బెండకాయ మొక్క వేస్తాం కదండి, బెండకాయ మొక్క పక్కనే తోటకూర వచ్చేస్తుంది. అసలు బలం అంతా ఇదే లాగేసుకుంటుంది. ఇంక వేర్లతో పీకేస్తున్నాను. ఇదే బెండకాయల మొక్క.
ఇది ఇలా వేర్లతో ఎక్కడైనా గుచ్చేసామనుకోండి, ఇందులో గుచ్చేద్దాము, బోల్ తోటకూర వచ్చేస్తుంది. చాలా హెల్తీగా వస్తుంది ఇప్పుడు తోటకూర. ఇందులోని బీరపాదు కూడా వేసుకున్నాను చూసారా, దోసపాదు ఒకటి, బీరపాదు ఒకటి. ఇందులో అయితే బెండ మొక్క వేసానండి. ఈ పక్కనే వంకాయ మొక్క కూడా ఉంది. కవర్తోని కిచెన్ వేస్ట్ తెచ్చి ఎప్పుడో ఇక్కడ పెట్టేశాను, బాగా అయిపోయింది చూసారా, మురిగిపోయినట్టు. ఇప్పుడు ఇది తీసి గొయ్యి తీసి కప్పేసామనుకోండి, మంచి ఎరువు రెడీ అయిపోద్ది. జామ మొక్క వేసాం కదండి ఇక్కడ, చచ్చిపోయింది, ఇగో తీసాను. ఎందువల్ల చచ్చిపోయిందో తెలీదు, మొక్క అంతా చచ్చిపోయింది. ఇంక అందుకని బీరపాదు వేస్తాను ఇందులోనే. ఓకే, ఇక్కడ నల్లేరు ఉంది. నల్లేరు చూసారా ఎంత బాగా వచ్చేస్తుందో. పచ్చడి చేద్దాము. ఇదిగోండి బీరకాయలు తక్కువ తక్కువ ఉన్నాయి కదా, అన్నీ కలిపి పచ్చడి చేసేద్దాము. ములంకాడలా ఉంది. అలాగే ఇక్కడ కవర్లోని బచ్చల కూర ఉంది. ఆశీర్వాద్ కవర్లో బచ్చల కూర వేసానండి, ఇది బాగానే వచ్చేసింది. పప్పు బచ్చల కూర, పెసరపప్పు బచ్చల కూర అనుకుని సూపర్లా ఉంటుంది. టమాటాలండి, ఇది కొమ్మ గుచ్చాను ఇంట్లోని, ఫైవ్ లీటర్స్ ఆయిల్ టిన్లోని ఒక మూడు అయితే వచ్చాయి. టమాటాలు చాలా బాగా పండించాం ఈ సంవత్సరం మనం. పదిహేను కేజీల వరకు పండేయండి మన గార్డెన్లో ఈ సంవత్సరం. చాలా బాగా పండించాను. ఇప్పుడు ఆ టమాటాలు మనం పండించిన టమాటాలు అలవాటు అయిపోయి బయట కొన్న టమాటాలు తినలేకపోతున్నాం అసలు. ఇది ఇక్కడ ఉంది చూసి బీరకాయ. ఇక్కడ బీరకాయ చూసారా, ఇది బీరకాయ అంటే ఎవరు నమ్మరు.
అది ఇంకా పెరగనివ్వు.
ఇంక పెరగదు డాడీ, ముదిరిపోయింది ఇది ఇప్పటికే. ముదరలేదులే, బాగానే ఉంది కానీ ఇంక పెరగదు. వెరైటీగా వచ్చిందండి బీరకాయ. ఫుడ్ సరిపోకే ఏటో మరి ఇక్కడ మురిగిపోయింది పాలినేషన్ చేయక బీరకాయ. ఇక్కడ బొరబాటి కూడా ఉంది.
ఈ టమాటా తీసేద్దాము. ఇందులోనే బీరపాదు పెట్టాను కదండి, అది చూసారా పూత వచ్చేస్తుంది.
తినేస్తుంది అది.
తిన్నలే, ఎక్కువ బీరపాదులే పెట్టుకున్నానండి నేను మళ్ళీని. ఇంక ఇది తీసేద్దామా ఏటనుకుంటున్నాను ఈ మొక్క, ఎందుకు ఇంకా మొక్క తీసేస్తాను.
హ్మ్.
ఇంకా వస్తుంది, పూత వస్తుంది కానీ రాలిపోతుంది.
వస్తుంది కదా!
చూడు కాయలు వచ్చాయా? రావు ఇంకా, కష్టం. వస్తున్నాయి కానీ వస్తే రావు తెలియదు. కవర్ కూడా చిరిగిపోతుందండి, తీసేయాలి. ఇప్పుడు మనకు మట్టి అవసరం, తీసేస్తాను అది కూడా. ఇంక ఇక్కడ కూడా ఉంది తోటకూర, చూడండి ఎంత ఎక్కువ ఉందో. మనం ఇచ్చే బలం అంతా ఇవే లాగేసుకుంటాయి. వేర్లు చూడండి, తోటకూర వేర్లు ఎంత హెల్తీగా వస్తాయి చూడండి. మొక్క కూడా చాలా హెల్తీగా పెరుగుతుంది. ఇంకొకటి ఉంది, ఇంకా అక్కడ ఒకటి ఉందండి, చూద్దాం రండి. బీరపాదు ఇక్కడ ఒకటి పెట్టుకున్నానండి, అక్కడ ఒకటి పెట్టాను, అక్కడ ఒకటి మూడు, అక్కడ ఒకటి ఉంది నాలుగు, ఇంకా ఇదే ఇక్కడ ఒకటి ఉంది. జస్ట్ ఇట్రా ఐదు, దీంతోనే దీంతో ఆరు అండి. ఆరు బీరపాదులు పెట్టేస్తాను. జషురా, జస్ట్ కూర్చొని వీడియో తీస్తాను అంటున్నాడు. ఇప్పుడు దోసపోతులు అయితే వచ్చేటట్లు లేవండి, తీసేస్తున్నాను. ఈ బీరపాదులకి హెల్ సరిపోదు మనం ఇచ్చే ఫుడ్. తోటకూర ఇది ఎక్కడ పడితే అక్కడ వస్తుంది. ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ మొక్క ఉంది కదండి, కింద నుండి కొమ్మ వస్తుంది. దీన్ని అయితే ఉంచునండి, తీసేస్తాను. కొంచెం ఎదిగిన తర్వాత ఇంకొక మొక్క మనం పెట్టుకుందాము, అందుకని ఉంచాను. ఇంకెక్కడ నుండి అయితే కొమ్మలు వస్తున్నాయి చూసారా, ఒకటి రెండు మూడు, మూడు కొమ్మలు ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి. ఇక్కడ నుండే మనం రానిద్దాము, కింద నుండి వచ్చినా మనకు ముళ్ళులు ఉంటాయండి, దీని చిన్న చిన్న ముళ్ళులు గుచ్చుకుపోతాయి. డ్రాగన్ ఫ్రూట్ మొక్క ఇది చూసారా మొక్క, ఇది చుక్కమల్లి అండి, నిత్యం పోస్తుంది ఇది, చాలా బాగుంటాయి అందంగాను. ఇందులో తోటకూర చూడండి ఎంత ఎక్కువ వస్తుందో. అలా పెద్ద పెద్ద తోటకూర అంతా తీసేద్దాము, చిన్నవి ఎదుగుతాయి. ఇంక ఇక్కడ గంగవాయల కూర కూడా చిన్న కన్ను హోల్ ఉంటే ఆ హోల్లోంచి వచ్చేసింది చూసారా. చిన్న దీని ఆకులు తీసుకొని వండుకోవచ్చండి చక్కగానే, బాగుంటుంది. పప్పులు వేసుకున్నా బాగుంటుంది.
చాలా ఎక్కువ ఉంది. ఇంక ఇదైతే వచ్చింది కూర మొత్తం కోస్తానండి. ఇంక ఇందులో కూడా పాలకూర ఉంది, తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. చాలా ఓపికగా కొయ్యాలండి పాలకూర కూడా. ఇదిగోండి పాలకూర అయితే ఎంత వచ్చింది. మొత్తం లాస్ట్లో సపరేట్ చేయాలంతా. పుదీనా కూడా ఎక్కడ పడితే అక్కడ ఉంది. ఎండిపోయి ఏటవుతుందంటే చిన్న చిన్న పురుగులు వచ్చేస్తున్నాయండి పుదీనాకి. ఆ పురుగు వచ్చేసి పెయిన్ లాగా ఉంటుంది. అది అది ఏటవుతుందంటే మొక్కను చంపేస్తుంది, అసలు బ్రతకనివ్వలేదు. ఇంక అందుకే మొత్తం పుదీనా కూడా ఈరోజు హార్వెస్ట్ చేసేస్తాను. ఇంక ఇక్కడ బాటిల్స్లో పెట్టుకున్నాం కదా పుదీనా, వాటర్ బాటిల్ ఇలా కట్ చేసుకొని మధ్యలోకి
ఇక్కడ కూడా వచ్చింది.
ఈ ఇరకలో చూడండి ఎంత గుబురుగా వచ్చిందో. ఇంక ఇది కూడా కట్ చేసిద్దాం. పుదీనా మళ్ళీ అందులో కట్ చేసి కలిసిపోతే వేద్దాం కష్టం అవుతుంది. జస్ట్ చెంబులో వేద్దామే, ఈ చెంబులో వేసుకుందామండి పుదీనా. అంగానే మనం కట్ చేయకపోయినా ఆకు ముదిరిపోయి అదొక రకమైన పెయిన్ పట్టేస్తుందండి. కట్ చేసి ఎవరికైనా ఇద్దాము, లేదంటే పచ్చడైనా చేద్దాం. పచ్చడి బాగుంటుంది పుదీనా పచ్చడి, తెలియదు జస్ట్. నేను చట్నీలో వేస్తాను కానీ పచ్చడి ఎప్పుడు చేయలేదండి. బిర్యానీలో వేయడం, బిర్యానీలో ఎక్కువ ఎక్కువ వేసేస్తాను నేను.
పానీ పానీపూరిలోకి పానీ.
ఇదిగోండి ఎంత అయితే వచ్చేసింది బాటిల్లో. అది చాలా ఎక్కువ వచ్చింది, బయట అయితే కనిపిస్తుంది కానీ చెంబులో కనిపించలేదు. పానీపూరికి పానీపూరికి పానీ చేయడానికి చేస్తాను. ఇంక ఈ బాటిల్లో కూడా ఎక్కువ ఉంది. జషు జషు లాగేసాడు మొత్తం. దీన్ని వేరే దగ్గర వేసుకుందాము, అక్కడ వేస్తాను.
సెంటర్ ఫ్రెష్ వాసన వస్తుంది.
బాగుంటుంది.
ఫస్ట్
కట్ చేస్తుంటేనే మంచి స్మెల్ వస్తుందండి పుదీనా.
ఈ బాటిల్లో పాలకూర అడ్డేసేస్తుంది, నన్ను కట్ చెయ్యి నన్ను కట్ చెయ్యి అన్నట్టు. అంత హ్యాపీగా ఉంటుందండి గార్డెన్ పెంచుకుంటే. ఇంక మధ్యాహ్నం సాయంత్రం నీళ్ళు పోయడానికి వస్తాను కదా, ఎప్పుడు ఉదయం పూట వచ్చేదాన్ని, ఇప్పుడు సాయంత్రం వస్తున్నానండి. ఎండకి ఎండకి వేయలేకపోతున్నాను. మార్నింగ్ క్యారేజ్ కట్టేసిన తర్వాత ఎయిట్ థర్టీ అయిపోతుంది, అప్పటికే ఎండ ఫుల్గా ఉంటుంది. ఇంక అందుకని ఈవినింగ్ వేస్తున్నాను. మళ్ళీ మార్నింగ్ అయినా వచ్చేస్తాను ఒకసారి చూసుకోవడానికి, మొక్కలన్నీ చూసుకొని కొద్దిసేపు వాటితో మాట్లాడేసుకొని వెళ్తానండి. చాలా ఇష్టం నాకు అలాగే. ఇంక ఇందులో కూడా ఉంది. ఉండి చేస్తూ నువ్వు కోసేస్తావు ఏంటి, నువ్వు వీడియో తీయి. ఇప్పుడు వాటరింగ్ కూడా చెయ్యాలండి. ఈరోజు కొంచెం మబ్బుగా ఉంది. ఇప్పుడు టైం ఎంత అయింది జస్ట్ ఫోర్ థర్టీయా త్రీ థర్టీ ఎంత అవుతుందండి. మబ్బుగా మబ్బేసింది. ఇంక వీడియో తీద్దామనేసి అలా వచ్చేసాను. చెంబు నిండిపోయింది వాహనం. ఎందుకంటే పుదీనా అయితే చెంబు నిండింది, ఇంత అయితే వచ్చింది. ఇంకా అక్కడ ఉంది, కట్ చేయాలి. ఇంక ఇక్కడ చూడండి వంకాయలు, వైట్ వంకాయ కుళ్ళిపోయింది, కుళ్ళిపోయింది ఉంటే వేస్తాం కదా, ఒక్క గింజ కూడా వేస్ట్ అవ్వకుండా ఎంత బాగా వచ్చేసాయి చూడండి విత్తనాలు వంకాయ నారు. ఇంకా మనం జూన్లోకి రెడీ అవుతాయి ఇవి ఈ నారు వేసుకోవడానికి. అలాగే ఇక్కడ వాటర్ బాటిల్లోని తోటకూర ఉంది, అది కట్ చేసుకుందాము. ఇదైతే వచ్చింది. ఇది వాటర్ టిన్ క్యాప్ అండి. ఇందులో కొద్ది మట్టి వేసాను, అది అలా వచ్చింది. ఇది గంగవాయిల కూర కదా. లిల్లీ పువ్వులు దుంప కూడా ఉంది ఇందులో. అదే వేసి బోల్డ్ దుంపలు రెడీ వేస్ట్ అయిపోతాయి. ఇవి సంవత్సరానికి ఒకసారి వస్తాయి కదండి అవి, ఇంక నాకు ఇంట్రెస్ట్ లేదు. ఇది పింక్, బేబీ పింక్ ఒకసారి పూసే కూడా. ఇక్కడ కరివేపాకు కూడా ఉంది, తర్వాత కట్ చేద్దాం. మీకు ఆకుకూరలో కలిసిపోతాయి. ఈ బాటిల్లో పాలకూర కట్ చేసేద్దామండి.
పాలకూర అయినా తోటకూర అయినా ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటుంటే పుదీనా కూడా మళ్ళీ చిగురు పెట్టుకొని వస్తుంది, మనం కోసుకోవచ్చు. అయిపోయిందండి, ఇదైతే వచ్చింది. కోడి చూడండి ఎలా దువ్విస్తుందో, మొత్తం బయటకు పడుస్తుంది ఆకుకూరలన్నీ. ఇక్కడ ఒకటి వాటర్ మిలన్ మొక్క కాయ వస్తుందండి. పాలినేషన్ చేశాను నిన్నే, చిన్న కాయ వచ్చింది. సక్సెస్ అవుతుంది లేదు తెలియదు, చూడాలి. ఇందులోనే బీరపాదు కూడా ఉంది. ఇక్కడ ఒక బీరపాదు ఉందండి. ఇంక ఇందులో ఒకటి, ఈ టబ్లోనే రెండు పెట్టాను. ఇక్కడ ఒక వంకాయ మొక్క కూడా ఉంది. ఇది పూత వస్తుంది కానీ నిలబడట్లేదు పూత. ఈ తోటకూర చూసారా, ఈ గోన్లోనే ఎక్కడో చిన్న గ్యాప్ ఉందండి. ఆ కన్నం చిన్న హోల్ ఉంటే ఆ హోల్లోంచి వచ్చేసింది ఇది కొమ్మలు.
చెట్టులా చెట్టులాగా వచ్చింది.
చెట్లాగా వస్తుంది. ఇదేంటి కోడి తినేసింది ఇవన్నీ. ఇప్పుడు ఇవైతే కట్ చేసిద్దామా. కొమ్మలు వస్తుందండి, ఎన్ని కొమ్మలు వచ్చింది చూడండి ఒక్కదానికే. దీనికి మిల్లీ బగ్స్ పెట్టేసి ఇంకండి. కోడి ఎలా లాగేస్తుంది చూడండి, మొత్తమును కిందకి వెళ్ళిపోయినట్టుంది. పైకి కిందకి బాగానే వాకింగ్ చేస్తుంది. ఇది చిక్కుడు పాదండి, ఇలా వదిలేసాను. ఇంకా చూస్తాను, ఇప్పుడు రాదు, ఇప్పుడు చిక్కుడుకాయలు రావు కదా అయినా. అది మనకి కంపోస్ట్లో వచ్చిందండి చిక్కుడు పాదు. హార్వెస్ట్లో ఏముంటాయి లేని చిన్న ప్లేట్ తెద్దారు అనుకున్నాను, బాగానే వచ్చేసాయి అన్ని రకాల ఆకుకూరలను. అన్నీ కలిపి వండేస్తాను, బాగానే ఉంటుంది. లేదంటే కొంచెం కొంచెం పప్పులే వేస్తాను. ఇంకా మనకి అక్కడ పుదీనా కూడా ఉంది కదా, ఇదిగోండి పుదీనా ఉందా జస్ట్. ఇదేటో చూసారండి, ఇవి బియ్యం కడిగిన నీళ్ళు చూపించు జస్ట్. ఈ నీళ్ళు బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, టీ గిన్నె కడిగిన నీళ్ళు, పాలు గిన్నె కడిగిన నీళ్ళు, బొబ్బరి పప్పు కడిగానండి ఆ నీళ్ళు, మొత్తం గెంజి ఒకరోజు గెంజి, అలాగే కలబంద మిక్సీలో వేసాను. కలబంద చిన్న చిన్న ముక్కలు కోసుకొని మిక్సీలో వేసి అదొకటి ఇచ్చాను. ఇవి రేషన్ బియ్యం కూడా పాడైపోయిన ఉంటే అవి కూడా వేసానండి. ఇవన్నీ కిచెన్ వేస్ట్, కిచెన్ వేస్ట్ ఇవన్నీ గుడ్లు ఉడకబెట్టిన నీళ్ళు అన్నీ ఒక మూడు రోజులు మురగబెట్టానండి. ఈ మురిగిపోయిన నీళ్ళు ఇప్పుడు ఫిల్టర్ చేసి మొక్కలన్నిటికీ ఇస్తాను.
మళ్ళీ ఉంటుంది చెత్త ఉంటుంది కదండి, ఆ చెత్తను ఉంచుకొని మళ్ళీ నీళ్ళు వేసి కొంచెం బెల్లం వేసి మళ్ళీ ఇస్తాను మొక్కలకి రెండు రోజులు ఉంచుకొని. హార్వెస్ట్లు అయితే ఇవి వచ్చాయండి, ఎక్కువగా ఆకుకూరలు వచ్చాయి మనకి. ఇంక వెరైటీ బీరకాయ కూడా వచ్చేస్తుంది కదా, లేతగానే ఉందండి బీరకాయ, ఏదో ఒకటి వెరైటీగా వచ్చింది మనకి. మన బీరకాయలు అయితే చాలా బాగుంటున్నాయి పచ్చడికి. ఈ రెండు బీరకాయలు ఈ నల్లేరు పచ్చడి చేస్తాను. ఇంక ఈ టమాటాలు అయితే చికెన్లో స్పెషల్గా ఉంచుతానండి. ఒక్క బొరబాటి వచ్చింది. ఇంక ఈ ఆకుకూరలన్నీ కూడా చక్కగా కూర వండుకుంటే ఎంత బాగుంటాయో టేస్ట్. ఓకే అండి, పుదీనా చూసారు కదా, పుదీనా ఎవరికైనా కావాలంటే కొంచెం ఇస్తాను. ఇంత మనం ఏం చేసుకుంటాము, అలాగే ఫ్రిడ్జ్లో కూడా పెడతాను కొంచెం. బిర్యానీలోకి ఎక్కువ వాడతానండి, పచ్చడి తింటారో తినరో నేను ఎప్పుడు చేయలేదు. ఓకే అండి, వీడియో వీడియో ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.